హలో, నేను మిస్ఎస్ రావు. తోతాపురి మామిడికి సంబంధించినటువంటి ధరల వ్యత్యాసాన్ని కర్ణాటకకి ఆంధ్రప్రదేశ్కి పరిశీలిద్దాం. అలాగే నిజంగా గిట్టుబాటు ధర లేదా అంటే లేదు. ఆ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారే గమనించారు. గమనించి దాదాపు ఒక వారం క్రితమే దానికి సొల్యూషన్ ఇచ్చేశారు. ఇచ్చి కిలోకి వచ్చేసి పన్నెండు రూపాయలకి కొనాలని చెప్పి నిర్ణయించారు. కిలో కిలో పన్నెండు రూపాయలు కొనాలని నిర్ణయించి ఆ మేరకు రేటు కూడా ఫిక్స్ చేశారు. మిగతాది గవర్నమెంట్ బేసిస్ గవర్నమెంట్ బేర్ చేయడానికి కూడా సిద్ధమైంది. కిలో వచ్చేసి పన్నెండు రూపాయలకు కొనుగోలు చేయమని, పన్నెండు రూపాయలు వస్తుంది. ఎందుకంటే వీళ్ళు కొనుగోలు చేసేటువంటి వాళ్ళు ఎనిమిది రూపాయలకు కొనుగోలు చేస్తే నాలుగు రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది. ఎనిమిది నాలుగు పన్నెండు రూపాయలు. సో ఇది గిట్టుబాటు ధర అని చెప్పి నిర్ణయించారు చంద్రబాబు నాయుడు గారు. దీనికి సంబంధించి ఈ నాలుగు రూపాయలు ఇవ్వడానికి రైతులకి సిద్ధపడ్డారు. దానికి సంబంధించి దాదాపు రెండు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు ఫండింగ్ కూడా ఆయన అనౌన్స్ చేశారు, ఇచ్చారు కూడా. మరి సమస్య సద్దుమణిగిన తర్వాత ఇప్పుడు ఎందుకు వెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఒకటి వినిపిస్తుంది. సరే, రైతు సమస్యలు ఉందని చెప్పి ఆయన భావిస్తున్నారు, వెళ్ళటం సబబే, వెళ్తున్నారు. కాకపోతే సమస్య పరిష్కారం అయింది కదా, ఇంకా ఏం డిమాండ్ చేస్తారు? ఇప్పుడు కిలో పన్నెండు రూపాయల కన్నా అదనంగా ఇవ్వమని చెప్పి చెప్తారా? లేదంటే కర్ణాటక ఆల్రెడీ తక్కువ ఇస్తుంది, తమిళనాడు అంతే ఇస్తుంది, మరి అలాంటప్పుడు ఏం చెప్పదలుచుకున్నారు? ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే తోతాపురి మామిడికి సంబంధించి ఏ మామిడి అయినా ఇప్పుడు మనకు ఉలవపాడు ఉంది, కోస్తా జిల్లా, ప్రకాశం జిల్లా ఉలవపాడులో కూడా ఆ కాయ దశలో ఉన్నప్పుడే కొనుగోలు చేస్తారు. పూత దశలో ఉన్నప్పుడే చాలా ఆల్మోస్ట్ డీలర్స్ కొనుగోలు చేస్తారు, మధ్యవర్తులు కొనుగోలు చేసి రైతులతో సంబంధం లేకుండా వాళ్ళ క్రాప్ని కొనుగోలు చేసుకుని వెళ్ళిపోతారు. ఇప్పుడు ఈ తోతాపురి మామిడికి సంబంధించి ఈ మధ్యవర్తులు డీలర్స్ కొనుగోలు చేశారా, అసలు రైతుల దగ్గర ఉన్నాయంటే రైతుల దగ్గర కొంతవరకు ఉన్నాయి. కానీ చాలామంది మధ్యలో క్రాప్ని డీలర్స్ కొనుగోలు చేశారని చెప్పి చెప్తూ ఉన్నారు. సరే, అది సమస్య అయితే రేట్ తక్కువగా ఉందని చెప్పి అన్నారు. దాని సమస్యకి పరిష్కారం కూడా చంద్రబాబు నాయుడు గారు చూపించారు. అయితే కర్ణాటకలో ఏం జరుగుతుంది, మన రాష్ట్రంలో ఏం జరుగుతుంది? మన రాష్ట్రంలో ఆల్రెడీ ఎక్కువ ఇస్తున్నారు కర్ణాటక కన్నా. సో దాన్ని కంపేర్ చేసి కర్ణాటక ఆంధ్రప్రదేశ్ కంపేర్ చేసి ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ తోతాపురి మామిడి కొనుగోలు విధానంలో ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటక మధ్య వ్యత్యాసం, కొనుగోలు విధానం పైన సమీక్షలు మరి పెట్టినారు. ఇది ఆల్రెడీ ఐదో తారీఖున చంద్రబాబు నాయుడు గారు అఫీషియల్ రిపోర్ట్ ఇది. జూలై నెల వారంలో కొనుగోలుకు సంబంధించిన ప్రచురించడం జరిగింది. ప్రాసెసింగ్ యూనిట్లో అదనపు వనరులు, ఇరవై ప్రాసెసింగ్ కంపెనీలకు మామిడి ఉంది ఆంధ్రప్రదేశ్లో. ప్రాసెసింగ్ కంపెనీలు ఉన్నాయి మామిడి కోసం కొనుగోలు చేయడానికి బ్యాంకులు ఉన్నాయి. ఈ ప్రాసెస్ కంపెనీలకి బ్యాంకులు కూడా సహకరిస్తున్నాయి. బట్ ఇక్కడ కర్ణాటకలో లేదు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రివ్యూ మీటింగ్ పెట్టి కిలోకి నాలుగు రూపాయల చొప్పున ఇవ్వడానికి ప్రభుత్వం నుంచి ప్రకటించడం జరిగింది. అలాంటి ప్రకటన ఏమీ లేదు ఇక్కడ.
ఓకే, ఇక ప్రాసెసింగ్ యూనిట్లు ఆల్రెడీ చెప్పాను, అక్కడ అసలు ప్రాసెసింగ్ యూనిట్లు లేవు. ఇక కొనుగోలుకు ఇవి హెక్టార్కు దిగుబడి పరిమితి లేదు. హెక్టార్కి దిగుమతి పరిమితిని కర్ణాటక విధించింది. హెక్టార్కు ఐదు టన్నులకు మించితే అది కొనుగోలు చేయని పరిస్థితి కర్ణాటకలో. కానీ ఇక్కడ హెక్టార్కి వచ్చినట్టు దిగుమతి దిగుమతి ఎంతున్నా కానీ అంతకీ పరిమితి లేకుండా ఇస్తున్నారు ఆ నాలుగు రూపాయలు అనేది. ఇక రైతులకు ఇచ్చేటువంటి విస్తీర్ణం మరి సబ్సిడీ, రైతులు విస్తీర్ణం పైన పరిమితం లేదు ఆంధ్రప్రదేశ్లో. రైతులకు వచ్చిన మొత్తం దిగుబడికి సబ్సిడీ, ఎంత దిగుబడి వస్తుందో అంత దిగుబడికి సబ్సిడీ వస్తుంది ఆంధ్రప్రదేశ్లో. అదే కర్ణాటకలో చూస్తే రైతుకు రెండు హెక్టార్ల పరిమితి పెట్టారు. హెక్టార్కు రెండున్నర ఎకరా సుమారుగా, రెండు హెక్టార్లు అంటే రెండు నాలుగు, అలాగే రెండు అర్ధలు ఐదు ఎకరాలు. సో హెక్టార్కి రెండు హెక్టార్లకి పరిమితం చేశారు. రెండు హెక్టార్లో పండించిన పంటకే గవర్నమెంట్ మద్దతు ధర ఇస్తుంది అనమాట. ఇక నాలుగు వేలు గరిష్టం, నాలుగు వేలు గరిష్ట పరిమితి ఇచ్చారు. కేవలం వంద క్వింటాళ్లలో ఒక రైతుకి మరి ఇరవై క్వింటాల వరకు ఐదు ఎకరాలు. సో వంద క్వింటాలలో ఒక్కో రైతుకి ఇరవై క్వింటాల వరకు ఐదు ఎకరాలకు పర్మిషన్ ఇచ్చారు వాళ్ళు, పరిమితి పెట్టారు వాళ్ళు. కానీ ఇక్కడ పరిమితి లేదు, మనకు ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి పరిమితి లేదు. వాళ్ళు ఎంత దిగుబడి ఎంత దిగు ఎంత ఉత్పత్తి చేసినా, ఎంత పంట పండించినా అంత పంటకి సబ్సిడీ ఇస్తున్నారు. కానీ అక్కడ అట్ట కాదు, ఐదు ఎకరాలు పెట్టారు, అది కూడా మళ్ళీ వంద క్వింటాళ్ళు పరిమితి పెట్టారు, ఎకరాలు పరిమితి పెట్టారు, ఇవన్నీ చేశారు. ఇరవై క్వింటాల కన్నా దిగు ఎక్కువ పండిస్తే మేము మా వల్ల కాదని చెప్పి చెప్పేశారు వాళ్ళు ఎకరాకి. ఇక కొనుగోలు ప్రక్రియ జిల్లాల వారీగా ఉద్యాన శాఖ, వ్యవసాయ శాఖ, అలాగే క్షేత్రస్థాయిలో ఉన్న ఫ్యాక్టరీలు సంబంధించినటువంటి వాళ్ళు వీళ్ళందరితోటి ఒక టీంలు ఏర్పాటు చేశారు. జిల్లాల వారీగా టీంలు ఏర్పాటు చేశారు. ర్యాంపులు, మండీల దగ్గర క్షేత్రస్థాయిలో మండల స్థాయిలో పరిశీలన కోసం నియమించారు. అక్కడ చూడండి, వ్యవసాయ ఉత్పత్తి మార్కెట్ కమిటీ, సబ్ యార్డులు, డైరెక్ట్ కొనుగోలు కేంద్రాలు మరియు అప్రూవ్డ్ కొనుగోలు కేంద్రాలు మరియు అప్రూవ్డ్ మామిడి ప్రాసెసింగ్ యూనిట్ల ద్వారా కొనుగోలు. ఇక్కడేమో జిల్లాల వారీగా పెట్టారు, అక్కడేమో వ్యవసాయ మార్కెట్కి అప్పు చెప్పారు, సబ్ యార్డులు పెట్టారు. అలాగే డైరెక్ట్ కేంద్రాలు కొనుగోలు చేసి అప్రూవ్డ్ కొనుగోలు కేంద్రాలు మరియు అప్రూవ్డ్ మామిడి ప్రాసెసింగ్ యూనిట్ల ద్వారా కొనుగోలు చేస్తున్నారు. ఇక్కడ ఇక్కడ కౌలు రైతులకు ఇక్కడ కౌలు రైతులకు ఎలాంటి పరిమితి లేదు. అందరూ రైతులకు ఈ పంటలో నమోదైనటువంటి వారు ఎవరైతే నమోదు చేసుకుంటారో ఈ పంటలో వాళ్ళందరికీ ఇస్తున్నారు సబ్సిడీ. మరి పంట అమ్ముకున్న వారికి సైతం ప్రభుత్వం ఇచ్చే నాలుగు రూపాయల కిలో వర్తింపు, ప్రభుత్వం నాలుగు రూపాయల కిలోకి ఇస్తుందో అదంతా వర్తింపు చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో. అక్కడ అసలు కౌలు రైతుల్ని కర్ణాటక ప్రభుత్వం పట్టించుకోవట్లా.
మామిడి కొనుగోలు పైన అవగాహన, గ్రామ సభలు, రైతు సేవా కేంద్రాల ద్వారా రైతుల్లో అవగాహన కల్పిస్తుంది ప్రభుత్వం. ఫ్యాక్టరీలకి అనుసంధానం చేసి వీటిని గ్రామ సభ, రైతు సేవా కేంద్రాల ద్వారా ఈ అనుసంధానం చేసి ఫ్యాక్టరీలకి గ్రామ సభల ద్వారా అవగాహన కల్పిస్తుంది. అక్కడ అవగాహన లేదు కర్ణాటకలో. ఇక కొనుగోలు కేంద్రాల సౌకర్యాలు, పెద్ద ఫ్యాక్టరీల దగ్గర ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి ట్రాక్టర్లను క్రమపద్ధతి క్రమపద్ధతిలో నియంత్రించడం, టోకెన్లు ఇవ్వడం, మైకుల ద్వారా సీనియారిటీ టోకెన్లు తెలియజేయడం, రైతులకు భోజనము, తాగునీరు, అలాగే ఉండటానికి ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేశారు. అక్కడ అసలు గాలి వదిలిపెట్టేశారు కర్ణాటకలో, సౌకర్యాలే లేవు. ఇక కొనుగోలు ప్రక్రియ అమలు కాలం జూన్ మొదటి వారం నుంచి ఆగస్టు ఇరవై రెండు వేల ఇరవై ఐదు వరకు అమలు చేయడానికి అనుమతులు కోరడం జరిగింది. కేవలం నెల రోజుల్లో ముప్పై ముప్పై రోజులు టైం ఇచ్చారు. ఈ ముప్పై రోజుల లోపల కొనుగోలు చేసుకుని కొనుగోలు చేస్తామని చెప్పి కర్ణాటక ప్రభుత్వం చెప్పింది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జూన్ నుంచి ఆగస్టు వరకు, అంటే మూడు నెలలు, జూ ఆగస్టు ఎండింగ్ దాకా ఇవన్నీ కూడా కొనుగోలు చేస్తాయి. ఇక ప్రకటన, మీడియాలో కూడా ప్రకటన ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఏమిచ్చిందంటే వాస్తవ సిచ్యువేషన్, జిల్లాలో ము ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఆరు మంది రైతుల నుండి రెండు లక్షల ఇరవై రెండు వేల టన్నులు మామిడి సేకరించారు. కేజీ మామిడికి ప్రాసెసింగ్ యూనిట్లు ఎనిమిది రూపాయలు చెల్లిస్తున్నాయి. ప్రాసెసింగ్ యూనిట్లు నాలుగు రూపాయలు మద్దతు ధర కలిపి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది, పన్నెండు రూపాయలు కిలో. సో ఇక కేజీకి వచ్చేసి పన్నెండు రూపాయలు ఇస్తున్నారు, నాలుగు రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది. సో కలెక్టర్, చిత్తూరు జిల్లా కలెక్టర్ ఏం చేశారంటే జిల్లాలో తోతాపురి మామిడి ప్రాసెసింగ్ యూనిట్ల ద్వారా ఎనిమిది రూపాయలు చెల్లిస్తుండగా రాష్ట్ర ప్రభుత్వం నాలుగు మద్దతు ప్రకటించింది, నాలుగు రూపాయలు. ఒక కేజీ తోతాపురి మామిడికి పన్నెండు రూపాయలు రైతుకు అందుతుందని జిల్లా కలెక్టర్ సుమిత్ ప్రకటనలో తెలియజేశారు. ప్రకటన కూడా విడుదల చేసి రైతులకు అవగాహన కల్పిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మామిడి రైతులకు అండగా నిలిచిందని, పండించిన చివరి కేజీ వరకు తోతాపురి మామిడి సేకరణ జరుగుతుందని తెలిపారు. ఇందులో భాగంగా ఇప్పటి వరకు జిల్లాలో ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఆరు మంది రైతుల నుంచి రెండు లక్షల ఇరవై రెండు వేల ఏడు వందల పద్దెనిమిది టన్నుల మామిడి సేకరణ జరిగిందని తెలిపారు. ఎప్పుడు? రెండు రోజుల క్రితం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మామిడి మూడు లక్షల తొంభై ఎనిమిది వేల తొంభై ఎనిమిది లక్షల హెక్టార్లలో సాగులో ఉంది. రాష్ట్రంలో వార్షిక ఉత్పత్తి సుమారుగా నలభై తొమ్మిది లక్షల ఎనభై ఐదు వేల మెట్రిక్ టన్నులు కాగా ప్రతి హెక్టార్కు పన్నెండు దాదాపు పదమూడు మెట్రిక్ టన్నుల ఉత్ప ఉత్పాదకత ఉందని తెలిపారు. పూర్వపు చిత్తూరు జిల్లా పరిధిలో, అంటే ఉమ్మడి జిల్లా చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య తోతాపురి మామిడి విస్తృతంగా ఉత్పత్తి చేస్తున్నారండి. చిత్తూరు జిల్లాలో సుమారు ఎనభై వేల హెక్టార్లలో డెబ్బై ఆరు వేల ఏడు వందల మంది రైతులు సాగు చేస్తున్నారు. ఈ జిల్లాలో తోతాపురి మామిడి ఉత్పత్తి మొత్తం మామిడి సాగులో ఎనభై శాతం ఉంది. సో మొత్తం అక్కడే ఉంది. తోతాపురి మామిడికి సంబంధించినటువంటి మొత్తం ఉత్పత్తి ఎనభై శాతం ఆల్మోస్ట్ ఆ జిల్లాలో ఉంది. ప్రస్తుతం జిల్లాలవి నలభై రెండు మామిడి పల్స్ ప్రాసెసింగ్ యూనిట్లు ఉన్నాయి. జిల్లాలో డెబ్బై ఒక్క ర్యాంపులు ఉన్నాయి, డెబ్బై ఎనిమిది మండీలు ఉండగా వీటి ద్వారా మూడు లక్షల యాభై వేల టన్నుల ప్రాసెసింగ్ సామర్థ్యం ఉందన్నారు. సో ప్రాసెసింగ్ సామర్థ్యం అంత ఉంది. రాష్ట్ర ప్రభుత్వం మామిడి కొనుగోలుకు ప్రభుత్వం చేపట్టిన చర్యలు ఏంటి చూడండి. మే ఇరవై, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది తేదీలో రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో పలు సమీక్షలు నిర్వహించబడ్డాయని, గత సంవత్సరం నిల్వ ఉన్న పల్స్ అమ్మకాలు మరియు ఈ సంవత్సరం పం పండ్లకు న్యాయపరమైన ధరలు కల్పించేందుకు చర్చలు జరిపారు. ప్రత్యేక స్థాయి కమిటీలు ఇరవై రెండు వేల ఇరవై జూన్ పదిన జారీ చేసినటువంటి G O R T number four four five ప్రకారం వ్యవసాయ సహకార శాఖ ex officio special chief secretary అధ్యక్షతన రాష్ట్ర స్థాయి కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ప్యార్లే ఆగ్రో, కోకా కోలా, పెప్సికో లాంటి సంస్థలతో చర్చలు జరిపి పల్స్ అమ్మకాల అమ్మకాలు న్యాయ ధరకు జరిగి జరిగేలా చర్యలు తీసుకున్న తీసుకున్నారు. బ్యాంకుల ద్వారా ఇరవై ప్రాసెసింగ్ యూనిట్లకు టాపప్ అమౌంట్ మంజూరు చేయడం జరిగింది. సో మ్యాక్సిమం చేశారు, రైతులకు ఎంతవరకు చేయాలో అంతవరకు ఈ ప్రభుత్వం చేయగలిగింది. ముఖ్యమంత్రి సమీక్ష సమావేశం రెండు వేల ఇరవై ఐదు జూన్ ఐదున ముఖ్యమంత్రి సమీక్ష సమావేశం నిర్వహించి రైతుల ప్రయోజనాల పరిరక్షణలో భాగంగా తోతాపురి మామిడికి నాలుగు రూపాయల ప్రోత్సాహక ధర ప్రకటించారు. పండ్ల ధర పన్నెండు రూపాయలకి నిర్ణయించబడింది కిలో. ఇందులో ఎనిమిది ప్రాసెసర్లు లేదా వ్యాపారులు చెల్లిస్తారు, నాలుగు రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ, కేంద్ర వాటా విడుదల చేయాలని అందిస్తుంది. సో కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదన నూట ముప్పై కోట్లకు సంబంధించిన మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి నిధులు విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించారన్నారు. రెండు వేల ఇరవై ఐదు జూలై ఐదవ తారీఖు వరకు మామిడి కొనుగోలు వివరాలు జూన్ ఐదు వరకు ఇవి, అంటే ఇప్పుడు మనకి ఎనిమిది అంటే మూడు రోజుల క్రితం. తోతాపురి మామిడి కొనుగోలు రెండు వేల ఇరవై ఐదు జూన్ తొమ్మిది నుండి ప్రారంభమైందని కేంద్ర జిల్లాల క్రింది జిల్లాల వారీగా కొనుగోలు వివరాలు. జిల్లాల్లో ప్రాసెసింగ్ యూనిట్లలో కొనుగోలు, ఇది మెట్రిక్ టన్స్, ఇక్కడ మెట్రిక్ టన్స్ చేశారు చూడండి, ఒక లక్ష అరవై ఐదు వేల నాలుగు వందల ఎనిమిది మెట్రిక్ టన్స్. ర్యాంపులు మండీల్లో రాష్ట్రానికి వెలుపల అమ్మకం యాభై ఏడు వేల రెండు వందల ముప్పై ఏడు మెట్రిక్ టన్నులు. మొత్తం కొనుగోలు వచ్చేసి రెండు లక్షల ఇరవై రెండు వేల ఏడు వందల పదిహేడు మెట్రిక్ టన్నులు. రైతుల సంఖ్య వచ్చేసి ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఆరు. కొనుగోలుపై పర్యవేక్షణ జిల్లాల వారీగా horticulture, agriculture, marketing, revenue, Panchayati Raj శాఖ సమన్వయంతో ఇవన్నీ కూడా కొనుగోలు నిర్వహణ. ప్రతి యూనిట్కి నలభై నాలుగు మంది సిబ్బంది షిఫ్ట్ విధానంలో నియమించడం జరిగింది. గ్రామ సభలు, రైతు సేవా కేంద్రాల ద్వారా రైతుల్లో అవగాహన కల్పించడం జరుగుతుంది. ప్రతి ప్రాసెసింగ్ యూనిట్ వద్ద మామిడి కొనుగోలు పర్యవేక్షణకు విఆర్ఓ, విఎస్కే ఇన్ఛార్జ్ మార్కెటింగ్ సిబ్బంది నియమించడం. ఉద్యాన అధికారి లేదా వ్యవసాయ అధికారి లేదా ఎంఆర్ఓ, ఎంపీడీఓ లేదా ఎంపీపీ, ఎం ఎంపీఎం, ఎంపీఓ, డిటి లేదా ఈఓఆర్డీలను ప్రతి ప్రాసెసింగ్ యూనిట్ ఇన్ఛార్జి అధికారులుగా నియమించడం జరిగిందన్నారు. ప్రత్యేక అధికారులు ప్రాసెసింగ్ కంపెనీల వద్ద నియమించి ట్రాక్టర్లు, ట్రక్కుల వేచి చూసే సమయము, రిఫైనింగ్ ఛాంబర్లు అందుబాటులోపై పర్యవేక్షిస్తున్నామన్నారు. ఇది అఫీషియల్గా. సో ఇన్ని ఏర్పాట్లు చేశారు ప్రభుత్వం. ఇన్ని ఏర్పాట్లు చేసిన తర్వాత ఈ సమస్యకి ఆల్మోస్ట్ పరిష్కారం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు బంగారుపాళ్యానికి. బంగారుపాళ్యానికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారు? ఇప్పుడైతే జూన్ ఐదో తారీఖు నుంచి మొత్తం దీనికి గ్రౌండ్ లెవెల్లో పరిష్కారం చూపించేశారు. అక్కడ అన్నీ పర్యవేక్షిస్తున్నారు అధికారులు. మరి జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున మరి కొన్ని గంటల్లో ఆయన బంగారుపాళ్యం వెళ్ళబోతున్నారు. అక్కడ మార్కెట్ యార్డ్కి వెళ్ళి ఎలాంటి గొడవలు జరగకుండా అక్కడ రైతులతో మాట్లాడి వస్తే బాగుంటుంది, లేదా అక్కడ గొడవలు చేస్తే మాత్రం ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుందని హెచ్చరిస్తూ ఉన్నారు. బట్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఎక్సర్సైజ్ని చూస్తే ఆల్రెడీ అఫీషియల్గా నేను చూపించాను ప్రభుత్వం ఎలాంటి ఎక్సర్సైజ్ చేస్తుందని. చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వెళ్ళి అక్కడ మొత్తం గ్రౌండ్ లెవెల్ సిచ్యువేషన్ని అబ్జర్వ్ చేసిన తర్వాత ఆయన నాలుగు రూపాయలు సబ్సిడీ ప్రకటించారు. ఆ సమస్యకి పరిష్కారం వచ్చింది. వచ్చినటువంటి పరిష్కారం చూసి మరి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఏం చేస్తారు, లేదంటే ఆయన వెళ్ళి ఏం చెప్తారు అనేది ఆసక్తిగా ఉంది. బట్ పల్నాడు తెనాలిలా కాకుండా బంగారుపాళ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్షాన రైతులు చెప్పేది విని అర్థవంతమైనటువంటి విధంగా ఆయన టూర్ ఉండాలని కోరుకుందాం. అంతకు మించి ఆయన ఏమన్నా చేస్తారా, చేసే అవకాశం ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు.